భాస్కర్ గారు అడుగుతున్నారు, బెంగళూరు నుంచి భాస్కర్ గారు అడుగుతున్నారు. వారి ప్రశ్న ఏంటంటే, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం. ఏమండి, ప్రకటన గ్రంథం చూద్దాం ఏం రాశారు. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం.
ఆ 24 పెద్దలు
ఆ 24 పెద్దలు అంటున్నాడండి. ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడయుండు వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు అంటున్నారు. ఇంతకీ వారి ప్రశ్న ఏంటంటే, ఇంతకీ 24 పెద్దలు ఎవరు? ఈ 24 పెద్దలను గూర్చి నేను ఎంతోమంది చెప్పటం ద్వారా నేను విన్నాను. మరి బైబిల్ ప్రకారంగా 24 పెద్దలు ఎవరు, దయచేసి వివరించండి అంటున్నారు భాస్కర్ గారు. ఓకే అండి, ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకండి. చాలామంది ఈ పెద్దలు అంటే ఏదో పరలోకంలో పెద్దలు అన్నాడు కాబట్టి భూమి మీద ఉన్న వాళ్ళే పెద్దలుగా వాళ్ళని కూర్చి 24 అనే అంకె ఉంది కాబట్టి ఎవరబ్బాయి 24, ఈ 24 పెద్దలు ఎవరు అనేది ఈ సింహాసనం దగ్గర దేవుని సింహాసనం ముందు కూర్చున్నారు. దేవుని సింహాసనం ముందు కూర్చున్నారు 24 పెద్దలు. ఈ 24 పెద్దలు ఏం చేశారు? ఏం చేసినట్టుగా మనకి మరొక దగ్గర కనబడుతుందంటే ప్రకటన గ్రంథంలో ఏమండి 5వ అధ్యాయం 8వ వచనం కూడా చూద్దాం. మరొక దగ్గర కూడా 24 పెద్దలు కూర్చుంది. ఒకసారి ఆ మాట చూద్దాం ప్రియులారా. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం చూడండి, ఏమంటున్నాడు.
ఆయన
ఆయన దానిని తీసుకొని వచ్చినప్పుడు, యేసుక్రీస్తు వారు ఆ గ్రంథపు చుట్టను తీసుకొని వచ్చినప్పుడు ఆ 4 జీవులు వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలు, అంటే 24 పెద్దలు ఏం పట్టుకున్నారట ఏమండి?
ఆ నాలుగు
ఆ 4 జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు పట్టుకున్నారు. ధూపాలు అంటే దేవునికి ధూపం వేస్తున్నారు, దేవునికి ధూపం వేస్తున్నారు ఈ పెద్దలు, 24 పెద్దలు. ఆయన సింహాసనం చుట్టూ ఎంతమంది ఉన్నారు? 24 సింహాసనాలు. అంటే సింహాసనాలు అంటే వాళ్ళు కూడా ఏలికలేనా? వాళ్ళు ఏలికలే, పరిపాలకులే. ఏమండి, ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదురు సాగిలపడి యేసుప్రభు దగ్గర సాగిలపడ్డారట. ఏమండి, అలాగే 14వ వచనం, ఆ 4 జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారం చేసిరి.
ఆ పెద్ద
అలాగే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం కూడా చూద్దాం. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ 4 జీవుల చుట్టూను నిలుబడి ఉండిరి. అంటే సింహాసనం దగ్గర ఎవరెవరు ఉన్నారండి? పెద్దలు, 4 జీవులు.
ఏమండి, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం పెద్దలను గురించిన సందర్భాలు. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనం చూడండి. ఇక్కడ ఏమంటున్నాడండి? ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనం, అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు, దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసిరి అంటున్నాడు చూడండి. అవునా? దేవునికి సాష్టాంగపడ్డారట, దేవునికి నమస్కారం చేశారట. ఏమండి? అలాగే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం చూడండి, ఏమంటున్నారు? ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం, అప్పుడు ఆ 24 పెద్దలను
నాలుగు జీవులను
4 జీవులను సాగిలపడి ఆమేన్ ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు
సాగిలపడి ఆమేన్, ప్రభువును స్తుతించుడి అని చెప్పు. సింహాసనాసీనుడగు దేవునికి
సింహాసన ఆసీనుడు దేవునికి నమస్కారము చేసిరి.
నమస్కారం చేసి.
ఆ పెద్దలు దేవునికి నమస్కారం చేశారటండి. ఏమండి, ఇంతకీ ఎవరిళ్ళు? ఎవరిళ్ళు? చాలామంది కొన్ని తప్పుడు లెక్కలు కిట్టించేశారండి. ఎలా అంటే ఎంత గమ్మత్తుగా ఉంటుందో చూడండి. ప్రకటన గ్రంథంలోని చాలామందికి వివరణ తెలియదండి. ప్రకటన గ్రంథం అర్థం కావాలి అంటే మిగిలిన బైబిల్లోని 65 పుస్తకాల మీద అవగాహన అవసరం. దేవుని పిల్లలారా, ప్రకటన మీకు అర్థం కావాలి అంటే అది ఏదో పెద్ద విచిత్రమైన గ్రంథం ఏం కాదు. రూపకాలంకార భాషలో రాయబడింది, మెటఫారికల్ లాంగ్వేజ్. కేవలం కొన్ని పాత్రలు, కొన్ని జీవులు, కొన్ని జంతువులు వాటి స్వభావాన్ని ఇనుమడింపజేసే పదజాలాలను ఉపయోగించి రాయబడిందే కానీ అదేదో బైబిల్కి అతీతమైన పుస్తకం ఏమీ కాదు. కానీ అది అర్థం కావాలి అంటే బైబిల్లో ఆదికాండం మొదలుకొని యూదాపత్రిక వరకు 65 పుస్తకాల అనుభవ జ్ఞానం కలిగిన వారే ప్రకటన గ్రంథాన్ని గూర్చిన వివరణ ఇవ్వగలరు. బైబిల్ని కిట్టించకూడదు. బైబిల్లో ఏ భావంతో అది రాయబడిందో దాని వెనక ఉన్న ఉద్దేశాన్ని మనం తెలుసుకొని చెప్పాలి. దేవుని పిల్లలారా, బైబిల్ తెలియకపోతే చదవండి, కానీ మీరు అనుకున్నది బైబిల్లో పెట్టకండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే వాళ్ళు బ్రెయిన్లో ఉన్నది బైబిల్లో చూపిస్తారు, వాళ్ళ బుర్రలో ఏదో ఉంటుంది, వాళ్ళు ఊహించిన దానికి బైబిల్ అనుకూలంగా తీసుకొస్తారు. అది తప్పండి. బైబిల్కు అనుకూలంగా మనం అడ్జస్ట్ కావాలి. అసలు మొదట బైబిల్ నేర్పించిన వాళ్ళు ఎవరైనా సరే అసలు బైబిల్లో ఈ భావం ఉందో, దేవుడు ఎందుకు రాయించాడని దేవుని మనస్సులోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కానీ చాలామంది చేయట్లేదు ప్రియులారా, చాలామంది దీన్ని చేయట్లేదు. మీరు నిజంగా ఏం చేయాలంటే, మీకు సత్యం అర్థం కావాలి అంటే అసలు దేవుడు ఏ ఉద్దేశంతో దీన్ని రాయించాడు, ఈ వ్రాయబడిన మాట వెనుకున్న భావం ఏంటి అనేది మీరు బైబిల్ అంతటిని, ఏమండి ఈరోజు ఒక మహాగ్రంథంగా ఈరోజు ఈ చిన్న పుస్తకాన్ని దేవుడు మనకి ఇచ్చాడంటే దీన్ని చదివితే చాలర్రా, అర్థమవుతుంది. బైబిల్లో బైబిల్కు బైబిల్ సమాధానం. కనుక ఇక్కడ కూడా ఆలోచిద్దాం. చాలామంది బైబిల్ని తమకు అనుకూలంగా ఉన్నదాన్ని సర్దిస్తుంటారు. సర్దకండి బైబిల్ని ఎప్పుడు కూడా. సత్యవాక్యాన్ని సరిగా విభజించమన్నాడే కానీ ఉన్నది కిట్టించకూడదు.
మీరు సర్ది చెప్పకూడదు. వాక్యం అనేది సర్దుబాటు సిద్ధాంతంతో కూడింది కాదు. కమాండ్ చేసి చెప్పేది వాక్యం, అధికారంతో చేసేదండి బైబిల్ బోధ. నీకు సమాధానం తెలియకపోతే తెలియదని ఒప్పుకో, కానీ నిజాన్ని తెలుసుకోవడానికి గ్రహించు. కాబట్టి బైబిల్ పైన అవగాహన కావాలి, బైబిల్ పైన అనుభవ జ్ఞానం కావాలి. దేవుని పిల్లలారా, ఇక్కడ 24 పెద్దలు అంటే బైబిల్లో రాయబడిన ఈ సందర్భాలు ఈ 24 అనే అంకిని వివరించడం రాక కొంతమంది ఏం చేశారంటే, ఇశ్రాయేలు కుమారుడైన అంటే యాకోబు కుమారులైన 12 మంది ఉన్నారు చూసారా? ఎవరు వాళ్ళు? గోత్రకర్తలండి. రూబేను, షిమ్యోను, లేవి, యూదా, దాను, గాదు. ఈ 12 మందిని తీసుకొచ్చారండి పాత నిబంధనలో నుంచి. అలాగే క్రొత్త నిబంధనలో నుండి 12 మంది అపోస్తుని తీసుకొచ్చారండి. ఈ 12 ఈ 12 కలిపి 24 చేసి 24 పెద్దలు అనేశారు. అంటే దేవుని సింహాసనం మీద కూర్చున్న వాళ్ళు ఎవరనమాట? దేవుని సింహాసనం చుట్టూ 24 సింహాసనాల చుట్టూ కూర్చున్న వాళ్ళు ఎవరు? అటేమో 12 గోత్రకర్తలు, ఇక్కడేమో 12 మంది అపోస్తులు. అవునా? వాళ్ళ వినడానికి 12 12 లెక్క సరిపోయింది, కానీ భావం, ఇప్పుడు నేను భావం చెప్తాను మీకు, భావం కుదరాలి, లెక్క కలిపేస్తే సరిపోదు. ఏమండి 24 అని ఎందుకన్నాడు తర్వాత ఆలోచిద్దాం. కానీ ఇంతకు 24 పెద్దలు ఎవరు? వీరు అడిగింది ఏంటంటే 24 ఎందుకు ఉందనేది కాదు. ఎందుకంటే బైబిల్లోని అందులో ప్రకటన గ్రంథంలో రాయబడిన ప్రతి అంకికి ఒక వాల్యూ ఉంటుంది, ప్రతి సందర్భానికి ఒక విలువ ఉంటుంది. అది మీరు జాగ్రత్తగా దాన్ని కోట్ చేయాలి, అది డీకోడ్ చేయాలి దాన్ని. మెజారిటీ ప్రకటన గ్రంథం కానీ, దానియేలు గ్రంథం కానీ, యెహెజ్కేలు గ్రంథం కానీ బైబిల్లో కొన్ని సందర్భాలు గూఢార్థంగా రాయబడ్డాయి. ఈవెన్ యేసుక్రీస్తు మాటలు కూడా అండి, మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు వారు మాట్లాడినప్పుడు కూడా గూఢార్థంగా మాట్లాడాడు ఆయన. కారణం ఏంటంటే కోడ్, నువ్వు కోడ్ చేసుకో, డీకోడ్ చేసుకో. నువ్వు, నేను చెప్పాను, దాన్ని నువ్వు ఆలోచించు, దాన్ని నువ్వు విడదీయు, దాన్ని నువ్వు వివరించు. మిమ్మల్ని ఆలోచింపజేయడానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ 24 పెద్దలు ఎవరు అని అడిగారు. 24 సంఖ్య కోసం మనకొద్దు. కనుక ఇక్కడ పెద్దలు ఎవరు అంటే, ఒకవేళ వీలు కిట్టించిన లెక్క ప్రకారంగా ఆ 12 మంది గోత్రకర్తలు, 12 మంది అపోస్తులు అయితే ఏమండి, మరి గోత్రకర్తల్లో ఎంతమంది గోత్రకర్తలు ఉన్నారు? ఏమండి ఎంతమంది గోత్రకర్తలు ఉన్నారండి? నిజానికి 12 14? 14 మంది అండి. తెలుసా మీకు? 14 మంది. ఎందుకంటే యాకోబు కుమారుల్లో 12 మందిలో లేవి ఒకడు, యోసేపు ఒకడు. ఏమండి నలుగురు భార్యలకి పుట్టిన 12 మంది పిల్లల్లో అందులో లేవి ఒకడు, లేయకు పుట్టినవాడు, అలాగే రాహేలుకు పుట్టినవాడు యోసేపు ఒకడు. కానీ వీళ్ళిద్దరినీ గోత్రం నుంచి డిలీట్ చేశాడు దేవుడు. వీళ్ళిద్దరు గోత్రం నుంచి పక్కకి వెళ్ళిపోయారు. కేవలం లేవి గోత్రం యాజక ధర్మానికి మాత్రమే కేటాయించేశాడు. యోసేపుకు మాత్రం 2 గోత్రాలు ఇచ్చాడు దేవుడు. అందుకే గోత్రాలు మనం చూడగలిగితే లేవి గోత్రం మనకు కనబడదు, కానీ ఏం కనబడుతుంది మనకి? మనష్షే, ఎఫ్రాయిము. వీళ్ళు యాకోబు కుమారులు కాదు, యాకోబు మనుమలు.
అంటే మనవళ్ళు అనమాట. యాకోబు గారికి పుట్టిన, ఇశ్రాయేలుకు పుట్టిన యోసేపు యొక్క ఇద్దరు కొడుకులు, వీళ్ళిద్దరిని పక్కన పెట్టాడు. ఒరిజినల్గా పుట్టిన వీళ్ళిద్దరిని పక్కన పెట్టాడు. యోసేపును రెండు గోత్రాలు ఇచ్చాడు, ఒకటి మనష్షే గోత్రం, రెండు ఎఫ్రాయిము గోత్రం. అంటే ఇప్పుడు 14 మంది అయ్యారు. ఇప్పుడు రెండు ఇంకెక్కడికి ఇట్టించేస్తారు మీరు చెప్పండి? గోత్రకర్తలు అనుకుంటే 14 మంది అయ్యారు. మరి ఇప్పుడు అపోస్తుల దగ్గరికి వద్దాం. అపోస్తుల్లో 12 మంది అపోస్తులు, పోనీ ఇస్కరియోతు యూదా చచ్చిపోయిన తర్వాత మత్తయి 12వ వాడిగా వచ్చాడు. మరి 13వ వాడైన అపోస్తులైన పౌలు సీటేది? ఏ కానీ అన్యాయం చేసేస్తారండి మీరు. ఎంత తప్పండి. అంటే వీళ్ళు లెక్క చూసారు ఎంత తప్పుగా ఉందో. భావాల్లోకి వెళితే వీళ్ళు చెప్పింది శుద్ధ తప్పు. బైబిల్ తెలియదు వాళ్ళకి. అపోస్తులలోను 12 మంది అంటే 12 అంకె కనబడితే కలిపేయడమే. ఏమండి ఏంటి ఎక్కడ 12 కలిపితే 12 12 12 కలిపేస్తావా నేను? అది కాదు వివరణ. బైబిల్లోని భావాన్ని బట్టి ఆలోచించి సందర్భానుసారంగా బైబిల్ని సరిచేసేవాడు, బైబిల్ని సరిగా బోధించేవాడు గొప్పడండి. కాబట్టి ఇక్కడ మనం ఆలోచిస్తే అపోస్తుల్లో 13 మంది కనబడుతున్నారు, అవునా? అలాగైతే అపోస్తుల్లో మరికొంత బర్నబా కూడా అపోస్తులుడే, అవునా? సంఘము ద్వారా పంపబడిన బర్నబా ఒక అపోస్తులుడు, సంఘము ద్వారా పంపబడిన శీల ఒక అపోస్తులుడు, సంఘము ద్వారా పంపబడిన అనేక మంది శిష్యులు పరిచారకులు వాళ్ళు అపోస్తులని బైబిల్లో రాయబడింది. ఇంతకీ ఏ అపోస్తులను నువ్వు అంటావు? ఒకవేళ యేసు ద్వారా నియమించబడిన 12 మంది అపోస్తులు అంటే మరి 13వ వాడైన పౌలు గారి సీట్ ఏమవ్వాలి? అంటే దేవుడు ఎవరైనా మైనస్ చేశాడా? దేవుడు ఎవరిపైన పక్షపాతం చూపించాడా? నిజంగా ఆలోచిస్తే ఇది 14, అది 13, ఎంత అవ్వాలి చెప్పండి? 27 సింహాసనాలు ఉండాలి అక్కడ. అంటే 3 తేడా వచ్చేస్తున్నాయి. 24 ఉన్నాయి మరి ఇక్కడ. కాబట్టి ఇక్కడ 24 పెద్దలు అంటే వాళ్ళు దేవదూతలు మాత్రమే. వాళ్ళు దేవుని చుట్టూ ఉన్న సింహాసనాసీనులైన వాళ్ళు కూడా దేవుని దూతలే. అసలు దేవుడి దగ్గర ఒకవేళ వీరు సింహాసనాల మీద కూర్చున్నారు అంటే ఇంకో భావం ఎలా తప్పు అయిపోతుంది ఇప్పుడు మీకు చెప్తాను. ఒకవేళ దేవదూతలు కావండి, ఈ 12 మంది గోత్రకర్తలే సింహాసనం దగ్గర కూర్చున్నారండి దేవుడి దగ్గర, అలాగే అపోస్తులు కూడా వీళ్ళు కూర్చున్నారండి అంటే వీళ్ళు ఎక్కడున్నారన్నమాట? దేవుని ముందున్న పరలోకంలో ఉన్నారన్నమాట. ఇంతకీ అపోస్తులు పరలోకానికి వెళ్ళారా? మీరు చెప్పండి. అపోస్తులు పరలోకంలో ఉన్నారా? లేరు. పోనీ పెద్దలు పరలోకంలో ఉన్నారా? గోత్రకర్తలు వాళ్ళు లేరు. ఏమండి? రూబేను కానీ, షిమ్యోను కానీ, లేవి కానీ, యూదా కానీ, దాను కానీ, గాదు కానీ, ఆషేరు, నఫ్తాలి వీళ్ళెవ్వరూ లేరు పరలోకానికి. వీళ్ళెవ్వరూ పరలోకానికి వెళ్ళలేదని మనం ఎలా చెప్పగలం? దేని బట్టి చెప్పగలం? యేసుక్రీస్తు వారి స్వయంగా చెప్తున్నారు. ఏమని? యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం.
పరలోకము దిగి వచ్చిన
పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండే మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు.
అనగా పరలోకము పరలోకము లేడు.
పరలోకంలో ఎవరు వెళ్ళలేదు. ఎవరంటున్నారు ఈ మాట? యేసుక్రీస్తు వారే అంటున్నారు, నేను తప్ప పరలోకానికి ఎవ్వరు వెళ్ళలేదు అంటున్నాడు. మరి యేసుక్రీస్తు వారు మొదటి శతాబ్దంలో ఈ మాట అనేటప్పటికీ 12 మంది గోత్రకర్తలు చచ్చిపోయారా లేదా? ఏమండి, మరి 12 మంది గోత్రకర్తలు చచ్చిపోయినట్టు 12 మంది వెళ్ళిపోయారు కదా పరలోకానికి. వాళ్ళు ఎక్కడ వెళ్ళారండి పరలోకానికి? వాళ్ళు వెళ్ళలేదు కదండి. పోనీ గోత్రకర్తల కన్నా ముందు చచ్చిపోయాడు అబ్రహాము. అబ్రహాం పరలోకానికి వెళ్ళాడా? లేదు. ఏమండి, ఎందుకంటే పునాదులు కలిగి ఆ పట్టణం కోసం ఆయన ఇంకా పరదేశంలో నుంచి ఎదురు చూస్తున్నాడు. అది మూడో ఆకాశంలో ఉంది బైబిల్ ప్రకారంగా. మొదటి ఆకాశం పరలోకం అయితే, రెండో ఆకాశం విశ్వం అయితే, మూడో ఆకాశం అనేది పాతాళలోకం. అందులో పరదేశంలో అబ్రహాం గారు ఉన్నారు. ఆ పునాదులు కలిగే పట్టణం కోసం అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఉంది. అంటే వీళ్ళు వెళ్ళలేదు. యాకోబు గారు వెళ్ళలేదు, కానీ యాకోబు గారికి పుట్టిన 12 మంది కుమారులు వెళ్ళిపోయారా? ఇది ఎక్కడ గొడవండి? ఇది బైబిల్ సమర్థిస్తుందా? పోనీ బైబిల్లో వీళ్ళు పరలోకంలో ఉన్నారు, దేవుని సింహాసనం ముందు వీళ్ళు కూడా 24 సింహాసనాలు వేసుకుని కూర్చున్నారు. ఎక్కడ చూపించగలరు? రెఫరెన్స్ ఏం చూపించగలరా? లేదు, బైబిల్లో నో బేస్. అలాగని అపోస్తులు వెళ్ళిపోయారా? వాళ్ళు వెళ్ళలేదు. అందరూ యేసు వచ్చిన తరువాతే వెళ్ళాలి. అదేనా మనం చెప్పగలం? అపోస్తులు కూడా యేసు వచ్చిన తర్వాతే వెళ్ళాలని మనం ఎలా చెప్పగలం? ఎందుకంటే యేసు ప్రభు వారు వెళ్ళిపోతూ ఒక మాట అన్నారు, నాయన నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను తండ్రి దగ్గరికి, నేను మరలా వస్తాను. యోహాను సువార్తలు అంటాడు, 14వ అధ్యాయంలో అంటాడు చూడండి.
14వ
యేసుక్రీస్తు వారే స్వయంగా అపోస్తులైన తన శిష్యులతో ఏమని చెప్తున్నాడు చూడండి. 14వ అధ్యాయం 3వ వచనం ఏమంటున్నాడు అక్కడ యేసుక్రీస్తు వారు?
3వ నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచి నేను మీరు మరల నా యొద్దకు
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. మరి యేసుక్రీస్తు వారు వెళ్తేనే కానీ వాళ్ళని తీసుకెళ్ళలేరు, అవునా? యేసుక్రీస్తు వారు అంటున్నారు ఎవ్వరు లేరు అంటున్నారు. ఇప్పుడు ఎవరి మాట నమ్ముదాం చెప్పండి? కిట్టింపు చేసిన వీళ్ళు మాట విందామా, బైబిల్ మాట విందామా? ఏమండి, ఆ పెద్దలలో ఎవరో కాదండి. ఆ పెద్దలు ఎవరు అనుకుంటున్నారు? ఆ పెద్దలు అనగా దేవుని ముందు ఉన్న అధికారులు, పెద్దలు, అర్హతలు ఉన్నాయండి. దేవునికి కూడా సైన్యం ఉంది, దేవునికి కూడా స్టాఫ్ ఉంది, దేవునికి కూడా కొంతమంది పని వాళ్ళు ఉన్నారు. ఆ పని వాళ్ళు ఎవరో కాదు, కోటాను కోట్ల దేవదూతలు. ఏమండి, కోటాను కోట్ల దేవదూతలండి వాళ్ళ దేవదూతలు.
ఎవరున్నారో మనకు తెలుసు. ప్రకటన గ్రంథం మనం చదవగలిగితే 5వ అధ్యాయంలోనే ఎవరెవరున్నారో ఆయన చుట్టూ రాస్తున్నాడు చూడండి. అక్కడ ఎక్కడా కూడా భూమి మీద చనిపోయిన వాళ్ళు ఉన్నట్టుగా రాయట్లేదు. అక్కడ ఏమంటున్నాడండి? ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9. ఆ పెద్దలు నీవు తీసుకొని ఆ గ్రంథము తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడు, నీ వధింపబడిన వారవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలను ప్రతి జనములను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి అని వారు భూలోకమందు ఏలుదురని కొత్తపాట పాడుదురు. మరియు నేను చూడగా సింహాసనము, జీవులు, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడును, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను అంటున్నాడు. కనుక ఎవరండి దూతలు? ఎవరండి ఈ పెద్దలు? ఎవరనుకున్నారు? దేవుని ముందు అధికారులుగా ఉన్న దూతలు. మరి వాళ్ళకి సింహాసనాలు ఏంటండి అనుకున్నారా? ఏం దేవదూతలకు దేవుడు సింహాసనం ఇవ్వలేదు అనుకున్నారా? <laughs> వాళ్ళకు కూడా అధికారాన్ని ఇచ్చాడండి. వాళ్ళు కూడా ఏలికలుగా చేశారండి. వాళ్ళు కూడా అలంకరింపజేశారండి. సింహాసనాసీనులు చేశారండి. వాళ్ళని దేవుడు అధికారాన్ని కట్టబెట్టాడండి వాళ్ళకి. నువ్వు ఏలు, ఇదిగో ఈ భాగం అంతా నీది. దూతలైన వాళ్ళలో చాలా మందిని ఆయన ఏం చేశారంటే అధికారులుగా, పెద్దలుగా, ఏమండి ప్రధానులుగా నియమించాడు ఆయన. కనుక ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఆయన సేవకులు. 24 పెద్దలు పరలోకంలో దేవుని ముందున్న దూతలు మాత్రమే కానీ భూమి మీద ఉన్న ఇటు యోహాను గారు, యాకోబు గారికి పుట్టిన 12 మంది గోత్రకర్తలు కారు, ఇటు అపోస్తులులైన 12 మంది శిష్యులు కారు. వాళ్ళు కేవలం దేవదూతలు మాత్రమే. ఎందుకంటే ఆ జీవులు ఏమంటున్నాయి, ఆ పెద్దలు ఏమంటున్నారు? నువ్వు బలైపోయావు, నీ రక్తం ఇచ్చి ప్రతి వంశాన్ని కొన్నావు అన్నప్పటికీ, అంటే అప్పటికి ఏం జరిగిందనమాట? యేసుక్రీస్తు వారు వధింపబడ్డారు. అవునా? వధింపబడిన సందర్భమైనా 5వ అధ్యాయంలో చెప్తున్నాడు. మరి వధింపబడిన సందర్భం చచ్చిపోయి తిరిగి లేచినప్పుడు యేసుప్రభు తీసుకెళ్ళిపోయాడు మన అపోస్తుల్ని? చెప్పండి, తీసుకెళ్ళదు. వెళ్ళిపోతూ చెప్తున్నాడు, నేను వెళుతున్నాను, ఇప్పుడు మీరు రారు నాతోని, నేను మరలా వస్తాను, అప్పుడు తీసుకెళ్తాను మిమ్మల్ని అన్నాడు. అందరం ఒకేసారి. అంటే మొదటి రాకడలో యేసుప్రభు వారు ఎవరిని పరలోకాన్ని తీసుకెళ్ళలేదు. మొదటి రాకడలో యేసుక్రీస్తు వారు తనతో పాటు ఆయన ఒక్కడే ఆరోహణం అయిపోయాడు, అపోస్తలులందరూ కింద ఉండిపోయారు కదండి. ఆ సందర్భాన్ని చెప్తున్నారు. ఆ జీవులు పెద్దలు అంటే అప్పటికే యేసుక్రీస్తు వారు వధింపబడినప్పటికే అక్కడ పెద్దలు ఉన్నారు, సింహాసనాలు ఉన్నాయి. మరి అపోస్తులు అప్పుడు భూమి మీద కదా బ్రతుకున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు చనిపోయి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శాన్ని ఆసీనుడై ఆ దేవుని చేతిలో ఆ గ్రంథాన్ని తీసుకునేటప్పటికీ పెద్దలు ఎక్కడున్నారు చెప్పండి? దేవుని ముందున్నారు. మరి అప్పటికి అపోస్తులు ఎక్కడున్నారు చెప్పండి? భూమి మీద ఉన్నారు. మరి ఇక్కడ అపోస్తులు 12 మంది ఉంటే 12 కుర్చీలు ఖాళీలు ఉండాలి కదా. మరి 24 పెద్దలు ఎందుకున్నారు అక్కడ?
వాళ్ళు కోట్ల కొలది దేవదూతల సమూహాలలో దేవుడు నియమించిన ప్రధానులు, అధికారులు ఎలా ఉన్నారో పెద్దలు కూడా 24 దేవుని ముందు ఉన్నవాళ్లే. అందుకే ఒక మాట చూద్దాం, ఏమంటున్నాడో తెలుసా? ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం, యోహానును నేను ఆ సంగతులు వినినవాడను చూచిన వాడను, నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదములు ఎదురు సాగిలపడి నమస్కారం చేయగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములతో గైకొను వారితో సహా దాసుడును, నాకు మొక్కుతున్నావేంటి నాయన, దేవునికి నమస్కారం చెయ్యి. ఎవరంట అతను చెప్తుంది? దూత. దూత, అవునా? దూత అంటే యోహాను గారు ఎవరితో సంభాషణ చేస్తున్నాడు? ఎవరితో సంభాషణ చేస్తున్నాడండి ఆయన? దేవదూతతో అండి. ఆయన చుట్టూ ఉన్నది ఎవరండి? దేవదూత అండి. ఆయన చుట్టూ ఉన్న దూతలు తప్ప మనుష్యులు ఆయన దగ్గర లేరు. భూమి మీద పుట్టిన పిల్లలలో ఎవరు పరలోకంలో ఆయన ముందు లేరు. ఇది మీరు ప్రకటన గ్రంథ సారాంశముల గురించి పాఠాలు మీరు వినగలిగితే టోటల్గా అప్పుడు ఈ పెద్దలు ఎవరు, ఏమండి అది 24 సంఖ్య ఎందుకు ఉంది, ఇవన్నీ మీరు వివరంగా తెలుసుకోగలరు. కాబట్టి ప్రియమైన దేవుని వార్లారా, భాస్కర్ గారు అడుగుతున్నారు, ఇంతకీ ఎవరు వాళ్ళు? వాళ్ళు ఎవరో కాదండి, వాళ్ళు దేవుని సేవకులుగా ఆయనకు పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉన్న పెద్దలైన దేవదూతలు, దూతలు అయిన పెద్దలు. వాళ్ళు మాత్రమే పరలోకంలో దేవుని ముందు దూతలు తప్ప మానవ మాతృలైన వారు, భూమి మీద పుట్టి మనుషులైన వారు ఎవరు దేవుని దగ్గర లేరండి. వాళ్ళంతా వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావాలి. వచ్చినంత వరకు మనుషుల్లోని ఎవ్వరూ తండ్రి దగ్గరికి వెళ్ళలేరు. మరి వెళ్ళలేనప్పుడు పరలోకంలో ఆయన సింహాసనం ముందు 24 సింహాసనాలు వీళ్ళు ఎలా వెళ్ళిపోతారండి? దేవుడు పక్షపాత అంటే వాళ్ళు ముందు తీసుకెళ్ళిపోయి మళ్ళీ తర్వాత వదిలేసేయండి. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును వదిలేశాడట, ఆయన గర్భాన్ని పుట్టిన మనవాళ్ళట 12 మందిని తీసుకెళ్ళిపోయి సింహాసనం మీద కూర్చోబెడతాడా? ఏమండి, దావీదు లాంటి ఇష్టానుసారమైన కొడుకును వదిలేశారట, అపోస్తులు 12 మందిని తీసుకెళ్ళిపోయాడు, తోమా లాంటి వాడిని. ఏమండి, కనుక ఇక్కడ ఒకవేళ వీరు అని మీరు అనుకుంటే పొరపాటు, సంఖ్య సరిపోదు అక్కడ. కాబట్టి వాళ్ళు కేవలం పెద్దలు మాత్రమే. ఓకే అండి భాస్కర్ గారు.